Hi, I'm Venky. Welcome to our channel. టాలీవుడ్లో ఎంతోమంది హీరోలు ఉంటూ ఉంటారు. అయితే అందులో కొంతమందికి మాత్రమే సక్సెస్లు వస్తూ ఉంటాయి. అయితే ఇటువంటి సక్సెస్ ట్రాక్ ఉన్నటువంటి హీరోలు అయితే కొంతమంది ఉంటారు. ఇప్పుడు చెప్పుకున్నట్లుగా కూడా వీళ్ళకి సినిమా మీద సినిమా అంచనాలు పెంచుతూ ఉంటాయి. అలాగే ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అంచనాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఇదే కోవలోకి చెందుతారు నేచురల్ స్టార్ nani. అంటే ఇప్పుడు నేచురల్ స్టార్ అని అనలేం, ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్ తోటి బాగా మెలిగినటువంటి హీరో ఎవరన్నా అంటే nani అని చెప్పేయచ్చు. న్యాచురల్గా ఉంటుంది కాబట్టి యాక్టింగ్ అంతా కూడా న్యాచురల్ స్టార్ అన్నారు. అయితే గత కొంతకాలంగా ఈయన పాన్ ఇండియా రేంజ్లో కూడా సక్సెస్ అందుకుంటూ ఉన్నాడు. అయితే పాన్ ఇండియా స్టార్గా కూడా మారిపోయారు. సో మేజర్గా ఇక్కడ న్యాచురల్ స్టార్ నుంచి మాస్ ఇమేజ్ని సొంతం చేసుకునే విధంగా కూడా ఇప్పుడు అతను సినిమాలు తీస్తూ ఉన్నాడు. ఈవెన్ హీరోగానే కాదు, ఇక్కడ ప్రొడ్యూసర్గాను తను మార్క్ సినిమాల్ని ప్రొడ్యూస్ చేస్తూ కూడా అటు నిర్మాతగాను సక్సెస్ అయ్యారు. అలాగే ఇప్పుడు హీరోగా కూడా మంచి సక్సెస్లు అందుకున్నటువంటి హీరో కూడా. పాన్ ఇండియా లెవెల్లో దసరాతోటి అతని ప్రయాణం మొదలైందని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు కూడా మన తెలుగులో మంచి మార్కెట్ ఉంది. అలాగే మన తెలుగులో అందరూ కూడా ఇంటిల్లిపాది చూసేవారు అతని సినిమాలు. అయితే ఒక్కసారిగా దసరా లాంటి మూవీతోటి ఇక్కడ తెలుగే కాదు, తమిళ్, కన్నడ అంటే ఇటు సౌత్ నుంచి నార్త్కి కూడా తన పాగా వేశాడు. దీంతో ఒక మంచి సక్సెస్ని అందుకుంది. తనలో ఉన్న మాస్ని బయట పెట్టింది కూడా ఆ మూవీ. కట్ చేస్తే తర్వాత ఇక్కడ సరిపోదా శనివారం అనే మూవీతోటి మరొకసారి మాస్ ఆడియన్స్ని కూడా పలకరించారు. సో అక్కడ కూడా మరోసారి హిట్ అందుకున్నాడు. ఇప్పుడు త్వరలో హిట్ 3 తోటి రాబోతున్నారు. అయితే హిట్ 3 షూటింగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయింది, కంటిన్యూ అవుతుంది. తర్వాత రాబోయేటువంటి మూవీ మీద చాలా అంచనాలు ఉన్నాయి. ఆ మూవీనే the paradise. So ఇది పాన్ ఇండియా మూవీయే కాదు, ఇంటర్నేషనల్ మూవీ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాన్ ఇండియా మూవీలో ఓన్లీ ఇండియన్ లాంగ్వేజ్ మాత్రమే ఉంటాయి. బట్ ఈ మూవీ గ్లిమ్స్లో అటు ఇంగ్లీష్తో పాటు ఇటు స్పానిష్ కూడా రిలీజ్ చేశారు. సో ఫస్ట్ ఇంటర్నేషనల్ మూవీ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ మూవీ గ్లిమ్స్ ఏవైతే ఉన్నాయో అది రిలీజ్ అయినప్పుడు అందులో వాడినటువంటి భాష మీద చాలా వరకు కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఎందుకంటే ఎంత ఎలా ఉన్నప్పటికీ కూడా ఏదో మాస్ చూపించాలనుకునే క్రమంలో మీరు బూతులను కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నారు, ఇది ఎంత మాత్రం శోచనీయం కాదని చెప్పి చాలామంది అయితే కమెంట్స్ చేశారు. సో దీని పరంగా అక్కడ కొంతవరకు విమర్శలు వచ్చాయి. అయితే ఇప్పుడు మరొకసారి nani అయితే ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్ ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ మేజర్గా గజరాజు ఎవరు, గజ్జి కుక్కలు ఎవరు. అయితే ఎందుకు మనం ఎట్లా అంటున్నామంటే ఇక్కడ ట్వీట్ మీకు కనబడుతుంది. అందులో కొంతమంది ఎలిగేషన్స్ అలాగే రూమర్స్ స్పెక్యులేట్ చేస్తూ ఉన్నారు. సో వాటిలో ఎంతవరకు నిజం ఉంది అనే దాని మీద అతను ఒక పోస్ట్ వేసి ఈ సినిమా గురించి చెప్పుకొచ్చాడు. సో మేజర్గా nani ఈ సినిమా ఒక హై బడ్జెట్ తోటి తీయబోతున్నాడు. అదే ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు.
అలాగే ఇప్పుడు ఈ మూవీలో మార్పులు అవి చేసిన తర్వాత కథలో అనుకున్నంతకంటే కూడా ఎక్కువగా బడ్జెట్ పెరిగిపోతుంది. సో దాని నుంచి ఆ మూవీ కూడా షెల్డ్ అయిపోయింది, అంటే అటకెక్కేసింది, ఈ మూవీ ఇంక ముందుకు వెళ్ళదు అని చెప్పి రకరకాలుగా చాలామంది అయితే రాస్తూ ఉన్నారు. సో ఇందులో ఎటువంటి నిజమైతే లేదు. ఈ మూవీ రాబోతుంది, అన్నీ అనుకున్నట్టుగానే జరుగుతున్నాయి, స్క్రిప్ట్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయింది. సో మేము ఈ మూవీని ఎప్పుడు స్టార్ట్ చేయాలి అప్పుడే స్టార్ట్ చేస్తాం, మీరు ఎటువంటి పుకార్లు నమ్మొద్దు అని చెప్పి, అలాగే తెలుగులో కూడా గజరాజు గజ్జి కుక్కలు అన్నట్లుగా కూడా ఇక్కడ ట్విట్టర్లో ఒక పోస్ట్ చేశాడు విమర్శిస్తూ, ఎవరైతే ఇక్కడ ఫేక్ న్యూస్ని రాస్తున్నారో వాళ్ళందరి మీద. సో ప్రస్తుతం Nani అయితే సూపర్ సక్సెస్తో దూసుకు వెళ్తున్నాడు. చెప్పుకున్నాం కదా దసరా అని చెప్పి, అట్లా నెక్స్ట్ ఇక్కడ హిట్ అని చెప్పి, అది హిట్ మనం చూసుకుంటే ఆ కాంప్లెక్స్లో అంటే ఆ 3 మూవీలు అయితే రాబోతున్నాయి. ఆ 3 మూవీలో 2 రిలీజ్ అయ్యాయి, హిట్లు కొట్టాయి. ఇప్పుడు మూడో మూవీ అతను యాక్ట్ చేస్తున్నాడు. మరి ఈ యూనివర్స్లో ఇదే ఫైనలా కాదనేది అయితే తెలియాలి. ప్రస్తుతానికైతే Nani అన్న దాని ప్రకారం హిట్ 3 అనేది ఫైనల్ ఇంకా ఈ యూనివర్స్లో అని కూడా అతను చెప్పుకొచ్చాడు. అండ్ ఆ తర్వాత నెక్స్ట్ the paradise, మరి ఈ మూవీ మీద ఉన్నటువంటి బజ్ అయితే అమాంతం పెరిగిపోయింది. ఎందుకంటే ఆ గ్లిమ్స్లో మాటలు పక్కన పెట్టేస్తే ఆ బీజిఎం కానీ లేదంటే ఆ షార్ట్స్ కానీ ఆ విజువల్స్ ఏవైతే ఉన్నాయో నిజంగా ఒక ఇంటర్నేషనల్ మూవీకి ఏదైతే కావాలో అదంతా కూడా అందులో కనిపించింది. సో అందులో ఇంకా మనం చెప్పుకోవాలి అంటే అనిరుద్ మ్యూజిక్ ఒక అట్రాక్షన్గా కూడా నిలిచింది. సో ఇప్పుడు మరి ఈ మూవీ మీద వస్తున్నటువంటి ఈ నెగిటివ్ ప్రచారం మీద అతను ట్విట్టర్లో ఈ పోస్ట్ చేసి సో తనదైన రీతిలో అయితే సమాధానం చెప్పాడు. చూడాలి ఏం జరుగుతుంది అనేది. ఎందుకంటే ఆ గ్లిమ్స్లో ఉన్నటువంటి బూతుల మీద కొంతవరకు నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసినప్పటికీ కూడా ఆ మూవీ మీద చాలా బజ్ ఉంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక మూవీ అటు ఇంగ్లీష్ ఇటు స్పానిష్లో మన తెలుగు నుండి తీస్తున్నారంటే అది అమాంతం పెరిగిపోతుంది. పైగా Nani లాంటి యాక్టర్ ఇటువంటి డిఫరెంట్ జానర్లో ఒక సినిమా చేస్తున్నారంటే ఖచ్చితంగా అంచనాలు పెరిగిపోతూ ఉంటాయి. బట్ చూడాలి ఏం జరుగుతుంది అనేది. సో ప్రస్తుతానికైతే Nani ఈ మూవీ గురించి అయితే ఒక అప్డేట్ చాలా క్లియర్గా ఇచ్చేశాడు. ఇది గాయస్ మరి ఈ మూవీ రిపీట్ ఇది గాయస్ ఈ మూవీ మీద అప్డేట్స్ గురించి, అట్లాగే Nani ఇచ్చినటువంటి ఆ ట్వీట్ గురించి మరి ఎవరిని ఉద్దేశించి అన్నాడు అనేది కూడా మనం చూడాలి. సో దీని మీద మీ ఒపీనియన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే Nani ఆ పోస్ట్ పెట్టింది పర్టికులర్ వ్యక్తి గురించా లేదంటే కొన్ని వెబ్సైట్స్ గురించి రాశాడా అనేది కూడా మీరు మెన్షన్ చేయండి. అలాగే Nani నుండి వచ్చేటువంటి మూవీస్లో the paradise కానీ హిట్ 3 కానీ సో వీటిలో మీరు ఎక్కువగా దేనికోసం చూస్తున్నారు అనేది కూడా మీరు అక్కడ మెన్షన్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Okay, bye, thank you.